హాయ్, నమస్తే. నా పేరు వీరమనేని రవీందర్రావు. కార్మిక కర్షక భారతి వ్యూవర్స్ అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఇక అసలు విషయానికి వస్తే, వాస్తవంగా వరంగల్ నగరపాలక సంస్థ ఎంత గొప్పగా ఉందని చెప్పుకుంటాం. ఇదో కార్పొరేషన్. హైదరాబాద్ తర్వాత వరంగల్ నగరం కార్పొరేషనే ఒక మంచి పేరున్నటువంటి కార్పొరేషన్గా మనం చెప్పుకుంటాం. కానీ ఇక్కడ ఉన్నటువంటి అవస్థలు ఎవరికి కూడా పట్టింపు లేనటువంటి పరిస్థితి మన ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ప్రజలు అనుభవిస్తున్నటువంటి విషయాల్ని మీ ముందుకు తీసుకురావడం కోసం కార్మిక కర్షక భారతి ఒక వీడియోని తీసుకొచ్చేసింది. ఇది సంబంధిత అధికారుల వరకు చేరేంత వరకు కూడా మీరు ప్రయత్నం చేయాలని విజ్ఞప్తి చేస్తున్నాం. ప్రభుత్వాలు మారగానే అధికారులకి పట్టుపగ్గాలు లేవు. ఎవరు ఎవరి మాట వినేటువంటి పరిస్థితులు లేరు. ఎవరు ఏ అధికారి ఎవరి మాట వింటారు, ఏ అధికారి చేతిలో ఏ కార్మికులు ఉన్నారనే విషయం కూడా తెలియనటువంటి పరిస్థితి ఉంది. జవాబుదారితనం లేదు. ఈ యొక్క కార్పొరేషన్లో ఏ సమస్య వచ్చినా ఎవరిని అడగాలనేటువంటి పరిస్థితి లేకుండా, జవాబుదారితనం లేకుండా ఉండటం వలన ఏదైనా అడగాలంటేనే ప్రజలు అనుభవిస్తున్నారే కానీ అడగడానికి భయపడేటువంటి పరిస్థితి. నగరంలో ఎక్కడ చూసినా కానీ చెత్త కుండీలు, కాలువలు మురికిగా ఉండటం, కాలువలలో గడ్డి మొలిచేటువంటి పరిస్థితి. అంటే కాలువలు ఎంతకాలం నుంచి తీస్తలేరనేటువంటి విషయం కూడా అర్థం కానటువంటి పరిస్థితి అనేది కూడా ప్రజలు అక్కడ వాళ్ళు అనుభవిస్తున్నటువంటి విషయాల్ని మనం ముందుకు తీసుకురావడం జరిగింది. అంతేకాదు, తాగునీరుకు సంబంధించి అనేక చోట్ల లీకేజెస్ ఉన్నాయి. ప్రధాన రహదారుల నుండి కూడా పైపు లీక్ అయిపోయి ఆ యొక్క మంచినీరు బయట పోతున్నటువంటి సందర్భం కూడా పట్టించుకునేటువంటి నాదులు లేరు. దాంతోపాటు ఈ మున్సిపాలిటీ చెత్త తీసుకుపోయేటువంటి వాహనాలు ఎక్కడైతున్నాయో రోడ్ల మీద నగరాల్లో ఎక్కడ చూసినా అక్కడ రిపేర్లతో నెలల తరబడి ఆయా రిపేర్ షెడ్ల ముందు ఉండటము, దాన్ని పట్టించుకునే నాదులు లేడు. అంటే నిజంగా ఈ మన నగరపాలక సంస్థల్లో ఎన్ని వాహనాలు ఉన్నాయి, ఎన్ని పనిచేస్తున్నాయి, వాటికి ఎంత ఖర్చు వస్తున్నది, డీజిల్ ఖర్చు ఎంత, వాస్తవ పరిస్థితులు లోతుగా పోతే దీంట్లో నిజంగా ఎంత కొన్ పెద్ద కుంభకోణం జరుగుతున్నది అనేది కూడా ప్రజల్లో ఒక గుసగుస చర్చ జరుగుతున్నది. టీ కొట్ల దగ్గర కూడా ఇదే చర్చ జరుగుతున్నది. ఈ యొక్క పరిస్థితి చాలా సందర్భాల్లో చాలా చోట్ల వాహనాలు ఏదైతే చెత్త తీసుకుపోయేటువంటి వ్యాన్లు ఉన్నాయో ఆ వ్యాన్లకు మైకులు ఉండవు. ఇంటి ముందు ఏదో వస్తున్నట్టు వస్తున్నా వెళ్ళిపోతుంటారు. ఆ యొక్క కాలనీలో ఉన్నటువంటి వాళ్ళు ఇబ్బందులు పడుతున్నా కానీ ఎవరు పట్టించుకున్నటువంటి పరిస్థితి. గట్టిగా మాట్లాడితే వారు ఇది మీరు చెప్పగానే చేయడానికి ఇది ఏమో అమెరికా కాదంటారు. ఏంటి అమెరికాలోనే చేస్తారా, మన భారతదేశంలో పని చేయరా? భారతదేశాన్ని తక్కువగా చూసేటువంటి మాటలు మాట్లాడేటువంటి పరిస్థితి చూస్తే ఆ యొక్క పనిచేసేటువంటి వాళ్ళ మీద చాలా కోపం వస్తుంది. కానీ పని చేయించుకునేటువంటి స్థితిలో ఏం చేయాలో అర్థం కానటువంటి కాలనీలో ఉన్నటువంటి వాళ్ళ పరిస్థితి ఇక పరి ఇది. ప్రధానంగా ఈ చెత్త తీసుకుపోయేటువంటి వ్యాన్లు ఏవైతున్నాయో ఆయా రిపేర్ షెడ్ల ముందు ఆ రిపేర్ షెడ్లకు సంబంధించినటువంటి వ్యక్తులను అడిగితే ఇది మాకు సంబంధం లేదంటారు. ఎవరు తీసుకొచ్చి పెట్టారో అర్థం కాదు. ఇవాళ ఉన్నటువంటి దాంట్లో పావు భాగం వన్ ఫోర్త్ పర్సెంటేజ్ కూడా వాహనాలన్నీ కూడా రిపేర్తో ఉన్నటువంటి పరిస్థితి ఇవాళ మన కళ్ళ ముందు కనబడుతున్నాయి. వాటిని అడిగితే నెలల తరబడి కూడా అక్కడే ఉంటున్నాయి, దాన్ని రిపేర్ చేయించినటువంటి పరిస్థితులు ఉండదు. దాని కారణంగానే ఈ యొక్క శుభ్రత లోపించింది అనేది కూడా ప్రజలు అనుకుంటున్నటువంటి విషయం. ఇక కార్పొరేషన్లో ఊడ్చే వాళ్ళ సంఖ్య, మోరీలు తీసేటువంటి వాళ్ళ సంఖ్య అతి తక్కువగా ఉంది అనేటువంటి విషయం. మేము ఎక్కడికి పోవాలా, ఎక్కడ పని చేయాలి, మాకు సరి అయినటువంటి మ్యాన్ పవర్ లేదు అని చెప్తున్నటువంటి పరిస్థితి అక్కడ ఉన్నటువంటి సూపర్వైజర్లు. అంటే మ్యాన్ పవర్ ఎంత కావాలి, ఎంత అవసరం అనేటువంటి ఒక జవాబుదారితనం లేకుండా ఈ కార్పొరేషన్లో వార్డు ఏడున్నటువంటి కార్పొరేటర్లు కూడా చివరికి చేతెత్తేసేటువంటి పరిస్థితి. ఆయా కారు ఒక్కొక్క కార్పొరేటర్కు వాళ్ళకున్న పరిధి ఎంత, ఎన్ని కిలోమీటర్లు, ఎన్ని మీటర్ల మోరీలు ఉన్నాయి, ఎన్ని మీటర్ల రోడ్డు ఉంది, దానికి ఎంతమంది మ్యాన్ పవర్ అవసరం, ఎంతమంది సిబ్బంది ఉంది అనేటువంటి చూస్తే ఎవరి దగ్గర కూడా ఎక్కడ కూడా దానికి సంబంధించినటువంటి లెక్కలు లేకపోవటం. అంటే ఏదేమైతేనేమి ఉన్నటువంటి మ్యాన్ పవర్ అయితే ఉందో, ఉన్నటువంటి సిబ్బంది అయితే ఉందో, ఆ సిబ్బందితో ఈ యొక్క నగరపాలక సంస్థ మొత్తం శుభ్రం చేయడం కానీ, రోడ్లు ఊడవటం కానీ, మోరీలు తీయడం కానీ సాధ్యం కాదనేటువంటి విషయాన్ని ఇప్పటి వరకు కూడా ఎవరు కూడా దాన్ని పట్టించుకున్నటువంటి నాదులు లేరు. అంటే దీనికి సంబంధించి ఏదన్నా ఆలోచిస్తే ఏ మున్సిపాలిటీ అధికారిని అడగాల, దానికి జవాబు చెప్పేవాళ్ళు ఎవరు అనేది తెలియదు. కార్పొరేషన్కి వెళ్ళాలా, ఎవరు సమాధానం చెప్పరు. పాపం కార్పొరేటర్ల దగ్గరికి వెళ్తే ఇవాళ మనం అడిగితే ఆ కార్పొరేటర్లు ఎవరికో ఫోన్ చేస్తారు, ఆ రోజు మొక్కుబడిగా పంపిస్తారు, ఆ రోజు కొంత మోరీలు తీస్తారు. ఉదాహరణకి మోరీలు తీస్తే మోరీలు తీసినటువంటి మట్టి మళ్ళీ తీసినటువంటి మట్టి మీద గడ్డి మొలవటం, ఆ గడ్డి తీసేటువంటి మోరీ తీసినటువంటి మట్టిని ఎత్తేటువంటి వాళ్ళు రారు. మళ్ళీ అది ఎవరికి చెప్పుకుంటాం? అంటే పూర్తిగా దీంట్లో లోపం, సిబ్బంది తక్కువ ఉంది, దీని మీద పర్యవేక్షణ లేదు, లేదా దీంట్లో పర్యవేక్షణ లోపంతో పాటు ఈ జరగవలసినటువంటి నడవాల్సినటువంటి వాహనాలు సరిగా లేకపోవడం, ఈ వాహనాలను తనిఖీ చేసేటువంటి సిబ్బంది లేరు, దీని మీద ఒక పెద్ద కుంభకోణం జరుగుతున్నది కూడా అనుమానం వ్యక్తం చేసేటువంటి పరిస్థితి వచ్చింది. ఎన్ని వాహనాలు ఉన్నాయి, దానికి ఎంత వాహనాల ఖర్చు వస్తున్నది, ఎంత డీజిల్ ఖర్చు అవుతున్నది చెప్పేటువంటి వ్యక్తులు లేకపోవడమే ఇది బాధాకరమైనటువంటి విషయం. ఇప్పటికైనా సంబంధిత అధికారులు, కార్పొరేషన్ చైర్మన్ గారు దీన్ని పట్టించుకొని సంబంధిత అధికారులు ఎవరైతే ఉన్నారో దీన్ని పూర్తిగా ప్రక్షాళన చేసేసి ఒక్కొక్క వార్డులో ఎంత ఎన్ని మిషన్లు నడుస్తున్నాయి, ఎన్ని ట్రాలీలు నడుస్తున్నాయి, ఎంతమంది సిబ్బంది ఉన్నారు, ఎక్కడ పనిచేస్తున్నారు అనేటువంటి విషయము పూర్తిగా పర్యవేక్షణ చేయకపోతే చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఎండాకాలం వచ్చింది, తాగునీరు కూడా కొరత ఏర్పడ్డది, ట్యాంకర్లతో సప్లై చేస్తున్నారు, కానీ లీకేజెస్ అరెస్ట్ చేసేవాళ్ళు లేకపోవడం కూడా చాలా ఇబ్బందిగా ఉంది. వీటన్నిటిపైన కూడా ప్రధాన రహదారులనే కాదు, మన మున్సిపల్ కార్య మన కార్పొరేషన్ కార్యాలయం చుట్టూ కూడా అనేక వాహనాలు కూడా రిపేర్తో ఉన్నటువంటి పరిస్థితి. ఇవి అన్నీ చూస్తుంటే దీని మీద పర్యవేక్షణ లోపమే అనేది పూర్తిగా మన కార్మిక కర్షక భారతికి అక్కడ అనుభవించేటువంటి ప్రజలు అనేక వార్డులలో ఉన్నటువంటి ప్రజలు చెప్తున్నటువంటి మాటల్ని మనము ఈ యొక్క వీడియో ద్వారా సంబంధిత అధికారులకు తెలవాలనేటువంటి ఉద్దేశంతో మన యొక్క వీడియోని తీయడం జరిగింది. ఇప్పటికైనా మహానగర పాలక సంస్థ వెంటనే ఈ మంచినీటి కొరత, మోరీలు తీయించడం, ఈ యొక్క వెహికల్స్ ఉన్నాయో వెహికల్స్ యొక్క జవాబుదారీతనం చూడటంతో పాటు వర్షాకాలం రాబోతుంది. గత సంవత్సరం రెండు సంవత్సరాల క్రితం కూడా వరంగల్ నగరం మొత్తం కూడా బోట్లు వేసుకొని తిరిగినటువంటి పరిస్థితి వచ్చింది. ఆ పరిస్థితి రాకుండా ఉండాలంటే ప్రతి మోరీని సీల్ చేయబడ్డటువంటి ఆ షాప్ యజమానులు కూడా ఎవరైతే సీల్ చేసారో అక్రమంగా వాటన్నిటిని ఓపెన్ చేసేసి మోరీలన్నీ కూడా క్లీన్ చేసేసి వాట వర్షం ద్వారా వచ్చేటువంటి ఏదైతే నీరుందో నీరు మొత్తం కూడా వెళ్ళిపోయేలాగా ఈ మహానగర పాలక సంస్థ పూర్తిగా దీని మీద దృష్టి పెట్టాలి. కలెక్టర్ గారు కూడా దృష్టి పెట్టి రాబోయే రోజుల్లో వర్షాకాలంలో ఇబ్బందులు రాకుండా, ఇప్పుడు తాగునీటికి ఈ యొక్క ఇబ్బందులు లేకుండా చూసేటువంటి బాధ్యతను పర్యవేక్షించాలని కోరుతున్నాం.